సార్ సార్ కొద్దిగా సైడ్ సైడ్ సైడ్కి సార్ సార్ కొద్దిగా సైడ్కి. నా నో ప్రవీణ్ అన్న, నువ్వు పక్కన, నేను ముందుస్తాను కదా ప్రవీణ్ అన్న. నా కొద్దిగా సైడ్కి. నాగేశ్వరరావు అన్న తిరుగు. ఓకే ప్రవీణ్ అన్న, ఓకే పక్కన. హలో అన్నా,
సంతోషం.
కొద్దిగా సైడ్కి సార్ అందరూ. బాలన్నా కొద్దిగా సైడు,
మీరు వస్తున్నారంటే నేను కూడా బోర్డు డైరెక్ట్ నేనే మొత్తం ఆ జోన్కే కాదు మళ్ళా.
బాలన్నా కొద్దిగా సైడ్కి సార్, కొద్దిగా సైడ్కి అటు ఇటు కొద్దిగా సైడ్ సైడ్ పో
కిరణ్
బాలన్నా, కొద్దిగా సైడ్ కూడా బాలన్నా, అట్టనా అట్టనా బాలన్నా, కొద్దిగా సైడ్కి బాలన్నా. మేము ఉన్నాం ఇక్కడ.
ఒకరు ఒకరు వెనక్కి సత్యనం బాబు చూడయ్యా.
నువ్వు కూడా వెనక్కి జరుగు.
ఓకేనా? ఓకే.
ఓకే.
ఆ, సార్ సార్ ఆడే ఉండండి సార్.
ఫస్ట్ టెంకాయలు కొట్టే.
ఆ, అంతే.
చెప్పండి, మీ డైరెక్షన్ చెప్పండి.
వెనకాలే సార్. ఆ, అన్నా కొద్ది పక్కకు వచ్చేయండి, అయిపోతే ఇక్కడికి వచ్చేయండి ఇంకా.
డ్రైవర్ రాజు, డ్రైవర్ని కూర్చో.
ఆ. ఉమ్, రైట్.
ఏం కాదు, ఏం కాదు.
ఇంకా అలవాటు సీనియర్ విజేత నాయకుడు. రమ్మన్నా ఆరమ్మన్నా.
ఎమ్మెల్యే గారిని పైకి అంటే నా భలేవాళ్ళు కట్టండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కింద పెట్టండి అంతే.
కమ్మెట్ ఎత్తుకోండి.
మంచి పని చేశారు.
లేడీస్ బాగా కొట్టారు.
పర్లేదు.
పోయి కూడా
దిష్టి తీసినట్టు కొట్టేయండి సార్, అంతే.
అంతే.
అందరికీ నమస్కారం.
సార్ సార్ వస్తున్నాం సార్.
అన్నా, ఒక్క నిమిషం అన్న.
నమస్కారం. ఈ మూడు నెలల కాలంలో గూడూరు డిపోకి వచ్చేసి పదమూడు బస్సులు రావడం జరిగింది. అందులో మూడు హైర్, పది బండ్లు వచ్చేసి ఆర్టీసీ వచ్చాయి. అంటే గూడూరులో ఉన్న నలభై బస్సుల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి కొత్త వెహికల్స్తో నింపబడింది. అది ఎమ్మెల్యే గారి చొరవ వలన, మా బోర్డు చైర్మన్ గారి చొరవ వలన జరిగింది. ఇది వచ్చేసి ఇంకా డ్రైవర్లకు కానీ ప్రయాణికులకు కానీ ఇవి వచ్చేసి చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. కాబట్టి మీరందరూ వచ్చేసి ఉపయోగించుకోండి. ఈ సందర్భంగా ఒక చిన్న విన్నపం ఏమంటే, ఎవరైనా నిరుద్యోగ యువత ఉంటే డ్రైవర్లుగా వచ్చేసి అప్లికేషన్లు ఇస్తే మేము వచ్చేసి టెస్ట్ పెట్టి వాళ్ళని తీసుకుంటాము. కొంతవరకు వచ్చేసి డ్రైవర్ల కొరత ఉంది కాబట్టి దాన్ని మీరు సహృదయంతో, ఎమ్మెల్యే గారి చొరవతో, బోర్డు డైరెక్టర్ గారి అనుగ్రహంతో మనకు వచ్చేసి ఆ ప్రపోజల్ వచ్చేసి సక్సెస్ అవుతే కుప్పంలో చేశాము ఇదే విధంగా ఇక్కడ కూడా మనం చేసుకుంటామంటే కొంత యువతకు వచ్చేసి మనము జీవితాన్ని ఇవ్వడం జరుగుతుంది. దాన్ని వచ్చేసి అందరూ కొంచెము సహృదయంతో ఆలోచించి ప్రోత్సహించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
తొమ్మిది బస్సులు మన శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు, అదేవిధంగా మన ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. మనం చూసాం, గత ప్రభుత్వంలో మనకి ఎప్పుడూ కూడా ఈ బస్సులు కొరత ఎప్పుడూ ఉండేది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు బస్సులు ఈ సంవత్సరం, మొన్న నాలుగు ఐదు బస్సులు మొన్న ఓపెన్ చేశారు, ఇప్పుడు తొమ్మిది బస్సులు, మొత్తం పదమూడు బస్సులు ఓపెన్ చేసి ప్రారంభించడం జరిగింది. గతానికి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం అవసరం ఉంది. ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది అనేది ప్రజలు గమనించాలి. ఈరోజు రోడ్లు దుస్థితి కూడా చూసాం గతంలో. ఇప్పుడు రోడ్లు కూడా అన్ని రిపేర్లు చేసి బస్సులు ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా ఈ కూటమి ప్రభుత్వం చేయడం జరుగుతూ ఉంది. అందుకని ఏ ప్రభుత్వంలో మనకు అభివృద్ధి జరుగుతుందని చెప్పనేది అందరూ గమనించాలా. ఈ శాసనసభ్యులు గారు సురేష్ రెడ్డి గారు ఈరోజు మన డిపోకి బస్సులని తీసుకొచ్చి ప్రారంభించినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సులు మన ఎమ్మెల్యే చేతి మీదుగా ఈ మధ్యకాలంలో ఒక నాలుగు బస్సులు ఓపెన్ చేయించారు. అదేవిధంగా ఈరోజు తొమ్మిది బస్సులు ఓపెన్ చేశారు.
మామూలుగా గతంలో చెప్పినట్టు మనకు ఆర్టీసీ చాలా ఇబ్బందికరంగా ఉండింది పల్లె పల్లె తిరగాలంటేను. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారి జోక్యంతో ఈరోజు ఆర్టీసీకి ఇంకా ఎన్నో బస్సులు రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా చైర్మన్ గారికి, సురేష్ రెడ్డి గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ, గతంలో మన గూడూరు నుంచి రైల్వే స్టేషన్ నుంచి తిరుమలకి బస్సులు ఉండేది. ఇప్పుడు మనకు ఎక్కువ నార్త్ సైడ్ నుంచి చాలామంది తిరుమల దేవస్థానానికి వస్తారు. ఆ టయానికి బస్సు తిరిగిన టయానికి ఇక్కడ అందుబాటులో లేనప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ట్రైన్లు లేక. అదే బస్సులు ఇక్కడ నుంచి చీకటితో నాలుగు గంటలకి, ఐదు గంటలకి, ఆరు గంటలకి, నాకు తెలిసి ఏడు గంటలకి డైలీ నాలుగు బస్సులు బయలుదేరేటి. అంటే ఆ ట్రైన్స్కి ఈ అటాచ్మెంట్ ఉండేది ఈ బస్సులు. ఖచ్చితంగా బీహారీ వాళ్ళు అంటే భాషా ప్రాబ్లం కాబట్టి బస్సు ఎక్కారా నేరుగా సన్నిధానికి, స్వామి సన్నిధానికి దిగి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు. చాలా ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడు పరిస్థితి. అందువల్ల ఆ దృష్టిలో పెట్టుకొని మన ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఆ సదుపాయం కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
డాక్టర్ సునీల్ కుమార్ గారి అధ్యక్షన ఆర్టీసీ మేనేజర్ గారు, ఆర్టీసీ చైర్మన్ గారు సురేష్ రెడ్డి గారికి ఈ గూడూరు నియోజకవర్గంలో వాకాడు డిపోలను బ్రహ్మాండమైన బస్సులు నడిపిస్తున్నాడు ఎమ్మెల్యే గారు. గూడూరులో వాడు అదే విధంగా నడిపిస్తారు. ఇది కాకుండా మన అధ్యక్షుడు చెప్పినట్టు తిరుమల టు గూడూరు అనే విధంగా రైల్వే స్టేషన్ నుంచి బస్సులు పంపించేదానికి కూడా మన ఎమ్మెల్యే గారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాడు. ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా గూడూరు ప్రజల కోసమే పనిచేసే ఎమ్మెల్యే గూడూరు ఎమ్మెల్యే గారు, అది అందరికీ తెలిసింది. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ బస్సు నడపాలంటే భయం, ఎక్కడ కట్టలు ఇరిగిపోతాయో ఎక్కడ ఏమేమి జరిగిపోతాయో బస్సులు బొందలు బొందలు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు జనవరి లోపల ప్యాచ్ వర్క్లు కంప్లీట్ చేయాలన్నాడు. బ్రహ్మాండం ప్రయాణికులకు ఇబ్బంది లేదు, ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా జరిగే పరిస్థితి ఒక కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు మరియు ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో గూడూరు ఆర్టీసీ బస్టాండ్లో తొమ్మిది నూతన బస్సులను ప్రారంభించడం జరిగింది. ఒకటే గుర్తు చేస్తున్నాను, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాకముందు మీకు ప్రజలకు తేడా తెలుస్తుంది. గత ఐదేళ్ల కాలంలో ఒక్క బస్సు, కొత్త బస్సు కాదు కదా, పాత బస్సును రిపేర్ చేసిన పాపాన్ని కూడా వాళ్ళు వెళ్ళలేదు. ఉచితంగా ఎవరైనా గర్భిణీ స్త్రీలు బస్సులో ప్రయాణం చేస్తే వాళ్ళకి డెలివరీ అయిపోయే పరిస్థితి, ఎవరైనా ఆపరేషన్ చేసుకున్న ప్రయాణికులు వెళ్తే వాళ్ళ కుట్లు ఊడిపోయే పరిస్థితి అట్టు ఉండింది. ఇప్పుడు ప్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎనిమిది నెలల కాలంలోనే మూడు దఫాలుగా కొత్త బస్సులని గూడూరు డిపోలో ఏర్పాటు జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గంలో సుమారు నాలుగు మండలాల్లో కూడా ప్రతి చోట నెలకు ఒకసారి రెండు బస్సులు చొప్పున మన ఎమ్మెల్యే గారు ప్రారంభం జరిగింది. ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పనిచేసే ప్రభుత్వానికి పరిపాలన ప్రభుత్వానికి తేడా గమనించాలి. ఈరోజు ప్రజల యొక్క శ్రేయస్కరం కోసంగా పాటుపడుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వము. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజా ప్రజా రవాణా అనేది సామాన్యుడి యొక్క కార్ అంటే ఆర్టీసీ బస్సు. ప్రతి సామాన్యుడు ఉపయోగించే ప్రజా రవాణాన్ని దృష్టి సారించి, అదేవిధంగా రోడ్ల మీద కూడా దృష్టి సారించి ఈరోజు ఎన్నో కోట్ల నిధులను మన నియోజకవర్గానికి మన శాంక్షన్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మనకు ఈ కొత్త బస్సులు ప్రారంభించేటటువంటి మన శాసనసభ్యుడు అన్న సురేష్ రెడ్డి గారు, వీళ్ళకందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అసలు బస్సులు నాకు తెలిసి ఈ విధంగా ఆగిపోవటం కారణం ఏంటంటే ఈ ఆర్టీసీ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచటము, ఈ ఛార్జీలు పెట్టేదానికంటే దగ్గర దగ్గరగా ఆటో లేకపోవటం అనేది కూడా ఒకటి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ శుభ సందర్భంలో అందరికీ కూడా తెలిసేది చెప్పేది ఏంటంటే, మనం మన గూడూరు మనకు మన మన సునీలు చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎన్నో పనులు చేస్తున్నాడు. ప్రతి దగ్గర సిమెంట్ రోడ్లు అయితేమి, సైజు కాలువ అయితేమి అనేక పనులు చేశాడు. నాకు తెలిసి నాకు తెలిసి చాలా కాలం నుంచి నేను గూడూరులో ఉన్నాను, అటువంటి పనులు ఏ శాసనసభ్యుడు చేయలేదు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనకు గూడూరు అభివృద్ధి చెందేదానికి అనేక విధాలు ఆలోచించి ఆయన మంచి నిర్ణయాలు తీసుకుంటాడు. ఈ ఈ సభా సందర్భంగా ఒకటే ఒకటి విన్నపము, మన గూడూరు చెరువు ఉంది కదా, కట్ట, ఈ కట్టని పార్కింగ్ పార్క్ లాగా అంటే వాకింగ్లో వాకింగ్ చేస్తారు, అన్నీ కొట్టేసేసి ఈ సైడ్ ఆ సైడు. ఇంతకుముందు కూడా ప్రతిపాదన వచ్చింది, అది అయిపోయింది. ఇప్పుడు మన ఎమ్మెల్యే సమక్షంలో చెప్తున్నాను, అది ఒకటి కానీ బాగా చేసుకుంటే సాయంకాలం టైంలో ఈవినింగ్ టైంలో అందరూ వాకింగ్ చేసుకుంటూ ఉదయం టైంలో కూడా పోతూ చాలా హ్యాపీగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను తమ్ముడు. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన గతంలో కూడా నాలుగు బస్సులు, అదేవిధంగా ఈరోజు తొమ్మిది బస్సులు మన గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు మనకు ఓపెన్ చేయడం జరిగింది. ఇంత గతంలో ఐదు సంవత్సరాల కాలంలో కూడా రోడ్లు సరిగా లేని పరిస్థితి, ఆర్టీసీలు కూడా మనకు అసలు చాలా ఖాళీగా ఉండేది ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చాక నిన్నగాక మొన్న కూడా వాకాడులో పది బస్సులు కూడా కొత్తవి ఓపెన్ చేయడం జరిగింది. మనకు రా కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన ఆలోచిస్తారో, ఆయన ఏదైతే అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తున్నారో దాన్ని ప్రతి ఒక్కటి కూడా మన గూడూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కటి సాధ్యమైనంత వరకు తీసుకొచ్చి చేసేదానికి మన ఎమ్మెల్యే గారు ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డి గారి చేతుల మీదుగా గతంలో మన కూటమి ప్రభుత్వం వచ్చిన నెలకే ఒక నాలుగు బస్సులు ప్రారంభించాం. అలాగే ఈరోజు నూతనంగా ఒక తొమ్మిది బస్సులు కూడా ప్రారంభించడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎక్కడ చూసినా ప్రయాణికులు ఆర్టీసీ బస్టాండ్లో కూర్చొని పడిగాపులు కాసేవాళ్ళు, ఏ బస్సు వస్తుందా ఎక్కుదాం అనేది. కనీసం రోజుకి రెండు మూడు బస్సులు కూడా లేక విలేజ్లకు వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అలాంటి ఇబ్బందులు లేకుండా మన గూడూరు కాన్స్టిట్యున్సీలో తొమ్మిది బస్సులను ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషదాయకం. అలాగే సార్, మాకు ఒక చిన్న వినపం. మాది చిల్లకూరు మండలం ఓడూరు గ్రామం. మేము గతంలో బస్సు వస్తూ ఉండింది అక్కడికి, కానీ కొన్ని కారణాల వల్ల బస్సు ఆపేశారు. కానీ ఇప్పుడు అందరికి కూడా కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి, అలాగే అందరూ ఉదయాన్నే ఎక్కడికైనా వెళ్ళ పనులకి వెళ్ళాలన్న వాళ్ళకి కూడా అందరూ ఇబ్బందులు పడుతున్నారు సమయానికి ఆటోలు లేక. మీరందరూ మా శాసనసభ్యుల దృష్టికి తీసుకొచ్చాం. అలాగే మాకు ఒక బస్సుని ప్రొవైడ్ చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నూతన బ- బస్సులను ప్రారంభించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన regional R T C chairman Sannapureddy Suresh Reddy గారికి మరియు గౌరవ శాసనసభ్యులు మా సోదరుడు పాశం సునీల్ కుమార్ గారికి, ఈరోజు గూడూరు నియోజకవర్గానికి బస్సులు కేటాయించిన రాష్ట్రంలోని ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, దేశంలోని నరేంద్ర మోడీ గారు మరియు పవన్ కళ్యాణ్ గారి యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు చాలా గత కొన్ని సంవత్సరాలు చూస్తూ ఉన్నాం, ప్రజా రవాణా వ్యవస్థలో చాలా రకాల ఇబ్బందులు వచ్చినాయి. ముఖ్యంగా బస్సుల కొరత అనేది సామాన్యంగా ఉంది. గత ప్రభుత్వం ముఖ్యంగా అటు రైత అటు కార్మిక వర్గాన్ని ఇటు ప్రయాణికులను కూడా పూర్తిగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకొని వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొత్తం ఒక ఆర్టీసీ చరిత్రలోనే కొన్ని నూతన అధ్యయనం తీసుకుంటూ కొన్ని వందల బస్సులు తీసుకోవడం, ముఖ్యంగా నియోజకవర్గాలు కూడా బస్సులు కేటాయించడం అనేది కూడా అభినందనీయం. ఈ యొక్క ఒరవడి ఇలాగే కొనసాగాలని, అదేవిధంగా సురేష్ అన్నకి గూడూరు రైల్వే స్టేషన్ నుంచి తిరుపతికి మాత్రం బస్సుకి ఫ్రీక్వెంట్గా అక్కడ నవజీవన్ కానీ అలాంటివి వస్తున్నాయి. దానికి ఆ కొనసాగింపు ఉంటే బాగుంటుందని చెప్పి వినిపిస్తున్నాం. మాకు ఇటు తీర ప్రాంతంలో ముఖ్యంగా తూర్పు ప్రాంతంలో ఉన్న అక్కడికి గూడూరుకి ఫ్రీక్వెంట్గా కూడా బస్సులు నడిపితే అది కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి సెలవు మనవి చేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ముఖ్యంగా ఆర్టీసీ చైర్మన్ అన్న చిన్నప్పటి నుంచి కూడా ఉద్యమాల నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని బీజేపీలో ఒక మంచి స్థాయికి ఎదిగినటువంటి మా సురేష్ అన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సురేష్ అన్న సేవలను గుర్తించి ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు ఈ యొక్క ఆర్టీసీ చైర్మన్గా ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందువల్లంటే ఒక మంచి వ్యక్తికి ఏ పదవి తీసుకున్నా దాంట్లో ఏ విధంగా పనిచేయాలా, జనాలకి ఏ విధంగా ఉపయోగపడాలా అనేది పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి. అన్న దృష్టిలో మేమంతా చాలా చిన్న పిల్లకాలం అయినప్పటికీ మా సంతోషం. మా అన్న ఈరోజు చైర్మన్ అంటే ఆనందంగా ఉంది మా సురేష్ అన్న అవడం వల్ల. మిగతా వాళ్ళతో వేరే విధంగా ఉన్న అన్నతో మాకు ఎప్పటి నుంచి కూడా చిన్న చిన్న సలహాలు కూడా అన్న దగ్గర పోయి తీసుకునేవాళ్ళం, ఏదైనా విషయం అంటే కూడా మాట్లాడుకునేవాళ్ళం. కాబట్టి అన్నకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా ఆర్ఎం గారికి కూడా ధన్యవాదాలు, మా డిఎం గారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, బీజేపీ కుటుంబ సభ్యులకు, జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ మీడియాకి, పత్రికా మిత్రులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం మన ప్రధానమంత్రి మోడీ గారు అన్నమాట. ఎవరూ మర్చిపోకూడదు. ఎందువల్లంటే ఈరోజు గవర్నమెంట్ పైన బీజేపీ లేకపోతే మన రాష్ట్ర పరిస్థితి అధోగతి. ఈరోజు కేవలం మోడీ గారి దయ వల్ల ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ధైర్యం మనం కూడా చెప్పగలుగుతున్నాం. జనాలు వెళ్ళి మేము గెలిచాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, బీజేపీ వాళ్ళని గెలిచాం. ఈరోజు మొత్తం గుంటూరు రోడ్డు అన్ని కూడా పూర్తి చేసామటువంటి ఆర్అండ్బి పూర్తి చేసామని ధైర్యంగా మేము భరోసా ఇవ్వగలుగుతున్నాం. అలాగే ముఖ్యంగా ఈ గూడూరు నియోజకవర్గానికి వస్తే మొత్తం గతంలో ఇక్కడ ఒక నాలుగు బస్సుల్ని మేము ప్రారంభించాం. అట్లాగే ఒక తొమ్మిది బస్సుల్ని ఈరోజు సురేష్ అన్న ఆధ్వర్యంలో మనందరం కూడా ఈరోజు రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. అట్లాగే మొత్తం ఒక్కొక్క బస్సు విలువ అరవై లక్షలు, ఈరోజు తొమ్మిది బస్సుల విలువ ఐదు కోట్ల నలభై లక్షలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గతంలో ఈ డిపో నుంచి నాలుగు బస్సులు కూడా మనం ఓపెన్ చేసాం. అంటే మొత్తం మీద ఈ గూడూరు డిపో వరకు పదమూడు బస్సులు దాదాపు ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఈ ఓన్లీ గూడూరు డిపోకే గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వెచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు నియోజకవర్గం మొత్తం ఇప్పటి వరకు మొన్నే వాకాడులో అంటే కోటలో వాకాడు డిపోలో పది బస్సులు ఓపెన్ చేశారు. ఇప్పుడు మొత్తం మీద ఇరవై ఐదు బస్సులు నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ పుణ్యాన ఈ గూడూరు నియోజకవర్గానికి ఇరవై ఐదు బస్సులు అంటే పదిహేను కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ యొక్క ఆర్టీసీ బస్సుల్ని మేమందరం కూడా కొత్తగా ఓపెన్ చేసామని చెప్పడంలో గర్వంగా ఉందని నేను తెలియజేస్తున్నా. అలాగే మా అధ్యక్షుడు సురేష్ అన్న గారికి మా విన్నపం అన్న, ఇక్కడ బెంగళూరు సర్వీస్ ఉందన్న, అది రద్దు చేశారన్న, ఆ బెంగళూరు కూడా మాట్లాడి అంటే పాత ఏమన్నా కొత్త ఏం లేవన్నా అవి కూడా మాట్లాడేస్తే బాగుంటుందన్న. అలాగే మన వాళ్ళందరూ కోరిక తిరుమల బస్సులు ఖచ్చితంగా గూడూరు నుంచి చేయాలని ఆల్రెడీ మంత్రి గారికి నేను ఆల్రెడీ ఇచ్చానన్న, చాలాసార్లు ఇచ్చా, పది పదిహేను సార్లు రిప్రజెంటేషన్ ఇస్తున్నా, తిరుమల బస్సు కావాలి మాకు అని ఆయన కూడా స్పందించారన్న. అలాగే కొత్త బస్సులు అడిగాం, కొత్త బస్సులు అయితే ఇచ్చారు. ఇప్పుడు ఖచ్చితంగా మీ రిక్వెస్ట్తో, మీపై నమ్మకంతో మాకు తిరుమల ఖచ్చితంగా బస్సులు వేయాలని చెప్పి అన్నగారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే బెంగళూరు సర్వీస్ కూడా నడపాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి ఆలోచనతో ఒక మంచి అభివృద్ధి బాటలో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తుంది. ఎక్కడ కూడా ఏలెత్తి చూపకుండా ఈరోజు అక్కడ మోడీ గారు మనం చూశారు, ఢిల్లీలో ఎవరు ఎవరు గెలిచారో చూశారు. ఎందువల్లంటే వ్యవహారం అంతే, అది అంటే ఎవరేం చెప్పలేరు. కాబట్టి ఏంటంటే పనిచేసే ప్రభుత్వానికి ఓటేస్తారు, సుస్థితి గారి ప్రభుత్వానికి ఓటేస్తారు తప్ప ఏదంటే ఆ గవర్నమెంట్కి ఓటేసే పరిస్థితిలో ప్రజలు లేరని చెప్పి నిదర్శనం ఢిల్లీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా శాఖ ఎంప్లాయీస్ యూనియన్ వారు ఒక రికమెండేషన్ ఇచ్చారు నాకు, ఇక్కడ పైప్ లైన్ ఏర్పాటు చేయమని చెప్పి కూడా చెప్పారు. ఈ విషయం త్వరలో కమిషనర్ గారితో మాట్లాడి కూడా ఆ విషయాన్ని పరిశీలిస్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా వాళ్ళ కోరిక ఏంటంటే, అది నా కోరిక, ఈ గూడూరు కాన్స్టిట్యుయెన్సీ అందరి కోరిక, మా గూడూరుని నెల్లూరులో కలపమని చెప్పి అందరూ అడుగుతున్నాం. అసెంబ్లీలో కూడా అడిగాం. ఎందుకు అడిగామంటే ఈరోజు చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు, లోకేష్ బాబు గారు మాట ఇచ్చారు, ఇద్దరు మాట ఇచ్చారు కాబట్టి నేను అసెంబ్లీలో అడగడం జరిగింది. త్వరలోనే ఖచ్చితంగా మన గూడూరుని నెల్లూరు కలిపే విధంగా ప్రయత్నాలు అయితే ప్రారంభమవుతాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నా. అందరూ మా మధ్యలో ఉన్నటువంటి మాట అది, నా ఒక్కడిది కాదు. కాబట్టి ఖచ్చితంగా మా గూడూరు కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళ ప్రజలకి మా బాబు గారు ఇచ్చినటువంటి హామీ ఖచ్చితంగా నెరవేరుస్తున్న నమ్మకం నాకుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మన ఆర్టీసీ వాళ్ళందరూ కూడా ఒక ఆర్టీసీ సంబంధించినటువంటి ఒక లేఅవుట్ కావాలని, మాకు ఒక కాలనీ కావాలని చెప్పి అడిగారు. ఖచ్చితంగా సబ్ కలెక్టర్ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి ఈ విషయం ఏం చేయాలనేది పరిశీలిస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, ఒక మంచి అవకాశం ఈరోజు మా అన్నతో కలిసి ఈ బస్సులు ప్రారంభించే అదృష్టం నాకు ప్రసాదించినటువంటి దేవుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా అన్న నేను చెప్పినటువంటి వాటిని కూడా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మా గూడూరు చేస్తారని రెండు చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలు. మా మిత్రుడు స్థానిక ఎమ్మెల్యే సునీల్ గారు, ఆర్ఎం గారు, డిఎం గారు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒక ఎమ్మెల్యేగా ఇరవై ఐదు బస్సులు వాళ్ళ నియోజకవర్గానికి తీసుకొచ్చి ప్రజలకి సేవ చేయడం అనేటువంటిది చిన్న విషయం అయితే కాదు. ఆ రకంగా వారి కృషి ఫలితంగా ఇన్ని బస్సులు గూడూరు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో రావడం అని వ్యక్తి వ్యక్తిగతంగా ముందు ఎమ్మెల్యే గారిని నేను అభినందిస్తూ ఉన్నా. ఆర్టీసీని పూర్తిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా దుర్వినియోగం చేసింది. ఆర్టీసీ కార్మికులు మాకు మేలు జరుగుతుందని ప్రభుత్వంలో కలపమని చెప్తే ప్రభుత్వంలో కలిపినట్టే కలిపేసుకొని ఆర్టీసీ మొత్తాన్ని కూడా తనఖా పెట్టినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి. అనేక రకాల మన అనేక డిపోల్ని ఈరోజు తనఖా పెట్టి ఆ డబ్బును తీసుకొచ్చి దుర్వినియోగం చేసినటువంటి దోపిడీదారులు ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి ఆ యొక్క నాయకత్వం. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అనుభవం ఉంది, లోకేష్ గారు కానీ అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారితో ఎప్పటికప్పుడు మాట్లాడి ఆంధ్రప్రదేశ్ కావాల్సినటువంటి అనేక సౌకర్యాలు మెరుగుపరుస్తున్నారు. ఆర్టీసీలో కూడా మనకి ఇవాళ అనేక రకాల అవసరాలు ఉన్నాయి. ఇంతకు ముందుగానే తిరుపతికి గూడూరు నుంచి, గూడూరు రైల్వే జోన్ కాబట్టి ఇక్కడి నుంచి ప్రయాణికులు దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళకి వెంటనే తిరుమలకి వెళ్ళేటువంటి సౌకర్యాన్ని మన ద్వారకా తిరుమలరావు గారిని వారి ఎండీ కాబట్టి వారితో మాట్లాడాను, వెంటనే వేద్దామని వాళ్ళు చెప్పారు. ఆ యొక్క బస్సుల ఓపెనింగ్ కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారితో నేను కూడా ఇక్కడికి వస్తానని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ఆ రకంగా బోర్డు డైరెక్టర్గా నేను రాబోయేటువంటి పది పదిహేను రోజుల్లోనే జరుగుతుంది. ఇవన్నీ క్లియర్ కట్ ఆర్డర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అదే రకంగా దూర ప్రాంతాలకి, పల్లె ప్రాంతాలకి చాలా బస్సులు కరోనా తర్వాత తీసేశారు. మా ఆర్ఎం గారు కూడా ఉన్నారు కాబట్టి ప్రజలు విపరీతమైనటువంటి కోరిక ఉంది, వాళ్ళు మాకు బస్సులు కావాలనేటువంటిది, వాళ్ళ అవసరాలు కూడా అట్లా ఉన్నాయి. కేవలం ఆటోల మీద ఆధారపడలేక వృద్ధులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, లేకపోతే ఉప రకరకాల వ్యవస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు బస్సుల కోసం చాలా డిమాండ్ ఉంది. ఎమ్మెల్యే గారి మీద ఒత్తిడి ఉంటుంది, మా మీద కూడా అట్లనే ఒత్తిడి ఉంది.
కాబట్టి బోర్డులో ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఇంకా అదనపు బస్సులు మనం తీసుకొచ్చుకోవాలి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఎలక్ట్రికల్ బస్సులు ప్రవేశపెట్టడానికి కేంద్రంతో మాట్లాడారు. సుమారుగా మూడు వేల బస్సులు మన ప్రాంతానికి వస్తున్నాయి, ఆంధ్ర ప్రాంతానికి, మన ప్రాంతానికి కూడా వస్తాయి ఎలక్ట్రికల్ బస్సులు అనేటువంటిది. ఈ యొక్క డీజిల్ ఖర్చు తగ్గించుకొని మనం ఆ దిశగా ముందుకు వెళ్ళడానికి కేంద్రం సబ్సిడీ కూడా ఇస్తూ ఉంది. ఆ రకంగా హయ్యర్ బస్సులను తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తున్నారు. మంత్రి నారాయణ గారు కూడా ఆ ప్రయత్నంలో ఉన్నారు. అదే రకంగా ఎంప్లాయీస్ కొరత కూడా చాలా ఉంది. ఇవాళ చాలా సంవత్సరాల తర్వాత ఆర్టీసీలో ఎంప్లాయ్మెంట్ అనేది మనం జనరేట్ చేయలేదు. అవి కూడా మూడు వేల మందిని మనకు కావాలని చెప్పేసి మా కొనకళ్ళ నారాయణ గారు చైర్మన్ కానీ, రాంప్రసాద్ రెడ్డి గారు మినిస్టర్ గారు కానీ ప్రయత్నం చేస్తున్నారు. ఈ రకంగా ఆర్టీసీలో గవర్నమెంట్లో విలీనం అయిన తర్వాత ఎంప్లాయీస్కి ఈ యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, వాటిని కూడా అధిగమించారు. నైట్ హాల్ట్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఏదైతే ఆ బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా ఆగుండి అవన్నీ కూడా ఇచ్చారు. ఆ రకంగా మంచి చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు కూడా తెలుగుదేశం సీనియర్ నాయకులు, ఆయన మంచి వ్యక్తి. రాంప్రసాద్ రెడ్డి కూడా ఒక డైనమిక్ మంత్రి మనకున్నారు. వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటున్నాం. మన ఎండీ గారు, చైర్మన్ గారు అందరితో కూడా మాట్లాడుకుంటూ గూడూరు నియోజకవర్గంలో సునీల్ గారు చెప్పినట్టుగా ఆ బస్సులు ఇక్కడ తీసుకొని వచ్చి వారి చేతుల మీదుగా మళ్ళీ మనం అందరం కలిసి ఒక పండుగ వాతావరణం చేసుకుందాం అని చెప్పి చెప్తూ సెలవు తీసుకున్నాను.
వస్తున్నా ఒకరు అవునా? లేకపోతే ఎట్లా ఇప్పుడు ప్రోగ్రామ్ ఎట్లా పెట్టాలా? ఉన్నాయని చెప్పారు. రా సైడ్కి రండి, సైడ్కి రండి నా, ఒకరో సైడ్కి రండి అన్నా. ఓకే నువ్వు సుబ్రహ్మణ్యం. సరే సార్, ఒక సెకండ్ అయినా నిలబెట్టండి. అంటే పేపర్లు ఫోటో ఎట్ట పెట్టుకోవాలి అది కదా, ఓపెన్ చేశారంటే జనాభా ఉండాలి కదా అన్నా. ఓకే ప్రవీణ్ ఫోన్ ఆపు, ఫోన్ ఆపు, ఫోన్ ఆపు. ఓకే వస్తున్నాం బాయ్, ఆడే ఉండు. లే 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 బయలుదేరా.